ఆత్మ చెప్పు సంగతులు చెవిగలవారు గ్రహింతురుగాక. చూస్తున్నాడు నా దేవుడు. నా ప్రియ సంగమా, విను జాగ్రత్తగా. ఎందుకు వస్తున్నారయ్యా యేసుక్రీస్తు ప్రభువును? ఎందుకు వస్తున్నారయ్యా అంటే తిండి కోసం. ఎందుకు వస్తున్నారయ్యా? మా సేవకుడు వస్తే అసలు కారు వస్తే కారమ్మడు పరిగెట్టాల. ఈరోజు సంఘ బిడ్డలు అలా తయారు చేస్తున్నారండి, అలా తయారు చేస్తున్నారు. సేవకుడు కారులో వస్తుంటే ఇటుపక్క ఇటుపక్క రాజకీయ నాయకులు వస్తే వెళ్తారు చూడు, అట్లా తయారు చేసుకుంటున్నారు ఈరోజు సంఘాన్ని. పరిచర్యకు వచ్చిన బిడ్డల్ని నీ సొత్తుగా, నీ బానిసలుగా చేసుకుంటున్నావు. సేవకుడా, ఇది నీకు తగునా? తప్పించుకోలేవు.